సుదీర్ఘ విరామం తర్వాత ప్రొఫెషనల్ క్రికెట్లోకి అడుగుపెట్టిన టీమిండియా యువ బ్యాటర్ ఇషాన్ కిషన్ సెంచరీతో చెలరేగాడు. తమిళనాడు వేదికగా జరుగుతున్న బుచ్చిబాబు టోర్నమెంట్లో జార్ఖండ్ తరఫున బరిలోకి దిగిన ఈ యువ బ్యాటర్ 86 బంతుల్లోనే మూడంకెల స్కోర్ను అందుకున్నాడు. 92 పరుగుల వ్యక్తిగత స్కోర్ వద్ద ఏకంగా 2 సిక్సర్లు కొట్టిన సెంచరీ మార్కు అందుకున్నాడు. ఇక మొత్తం మీద 107 బంతుల్లో 5 ఫోర్లు 10 సిక్స్లతో 114 పరుగులు చేసి అవుట్ అయ్యాడు. ఈ మ్యాచ్లో మొదటగా బ్యాటింగ్ చేసిన మధ్యప్రదేశ్ తొలి ఇన్నింగ్స్లో 91.3 ఓవర్లలో 225 పరుగులు ఆల్అవుట్ అవగా అనంతరం జార్ఖండ్ బ్యాటింగ్ ప్రారంభించింది. ఆరో స్థానంలో బ్యాటింగ్కు దిగిన ఈ 26 ఏళ్ల వికెట్ కీపర్ తొలుత నిదానంగా బ్యాటింగ్ చేసినప్పటికీ ఆ తర్వాత 61 బంతుల్లో హాఫ్ సెంచరీ మార్క్ అందుకున్నప్పటికీ టాప్ గేర్లోకి దూసుకొచ్చేశాడు. ఇక ఆ తర్వాత సిక్సర్ల మోత మోగించేశాడు. మొత్తంగా ఇన్నింగ్స్ లో ఇషాన్ కిషన్ 10 సిక్స్లు బాదాడు. రెండో రోజు ఆట ముగిసే సమయానికి జార్ఖండ్ 7 వికెట్లతో 84 ఓవర్లలో 277 పరుగులు చేసిందనమాట.